Hi guys, welcome back to our channel Gsr badi. So ఈ వీడియో స్క్రిప్ట్ అయితే ఏం లేదు, నాకు తెలియదు అసలు ఏం మాట్లాడతాను. This is just instant emotion. ఇప్పుడే మ్యాచ్ చూశాను, ఆర్సీబీ మ్యాచ్, ఆర్సీబీ కప్పు గెలిచింది. వెంటనే ఇలా స్టూడియోకి వచ్చేసాను, కూర్చున్నాను. నా దగ్గర స్క్రిప్ట్ అయితే ఏం లేదు, జస్ట్ ఇలా కూర్చొని ఉన్నాను. ఏం మాట్లాడతానో తెలియదు, నోట్లో నుంచి ఏం ఎక్స్ప్రెషన్స్ వస్తాయో తెలియదు. సో నేను చెప్పదలుచుకుంది అయితే ఓకే, నేను చెప్పదలుచుకుంది అయితే ఒకటే, వీడియోని చివరి వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. I don't know ఏమొస్తుందో నోట్లో నుంచి, సో చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యాచ్ గురించి మాట్లాడుకుంటే మ్యాచ్ చాలా ఎక్స్పెక్టేషన్స్ మీద స్టార్ట్ అయింది, అది మీకు ఖచ్చితంగా తెలుసు. దాని గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏం లేదు. అండ్ నేను లాస్ట్ వీడియోలోనే చెప్పాను, కంపారిటివ్లీ పంజాబ్ కింగ్స్ కంటే ఆర్సీబీ కొంచెం ఎడ్జ్ ఉంది బౌలింగ్లో అని. సో అదే ప్రూవ్ చేసుకున్నారు, చేజింగ్లో వాళ్ళని గెలవనీయకుండా బౌలింగ్ చాలా బాగా చేశారు. అండ్ ఇంకో విషయం కూడా నేను చెప్పాను ఏంటంటే, అటు పక్క పంజాబ్ కింగ్స్ గెలవాలంటే కోహ్లీని అవుట్ చేయాలి, ఇటు పక్క గెలవాలంటే శ్రేయస్ అయ్యర్ని అవుట్ చేయాలని. కోహ్లీ ఆడాడు, 15th over దాకా ఉన్నాడు మీరు అబ్జర్వ్ చేస్తే. And in the same way Shreyas Iyer చూస్తే మాత్రం వన్ రన్కి అవుట్ అయిపోయాడు. సో అది చాలా నెగిటివ్ అయిపోయింది మ్యాచ్, మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది. సో మనం ప్రెడిక్ట్ చేసినవన్నీ జరిగినాయి. అండ్ అఫ్ కోర్స్ మనం ప్రెడిక్ట్ చేసినవి జరిగినాయి, ప్లస్ స్టాట్స్ కూడా మనం కంపేర్ చేసి చెప్పాం. I'm happy for that. నేను చేసిన రీసెర్చ్ కానీ, స్టాట్స్ కానీ, నేను చెప్పిన ప్రిడిక్షన్ కానీ మొత్తం కరెక్ట్ అయింది. I'm happy for that. నా హ్యాపీనెస్ పక్కన పెడితే ఇక్కడ ఆల్రెడీ క్రాకర్స్ కాలడం స్టార్ట్ చేశారు ఆర్సీబీ ఫ్యాన్స్. సో చాలా ఆనందంగా ఉండుంటుందని నాకు అర్థమైంది. Why? Because it is the hard work of 17 years. ఒక మనిషి యొక్క 17 సంవత్సరాల ఆవేదన, ఒక మనిషి యొక్క 17 సంవత్సరాల కష్టం, ఒక మనిషి యొక్క 17 సంవత్సరాల ఆశ, కోరిక మొత్తం ఇవాళ జరిగింది. I mean కొంచెం గూస్ బంప్స్ వస్తున్నాయి చెప్తుంటే, లైక్ నాకు ఆ విజువల్స్ గుర్తు వస్తున్నాయి. మ్యాచ్ అంటే లాస్ట్ ఓవర్ దాకా మ్యాచ్ వెళ్ళింది. నేను అనుకోలేదు కోహ్లీ ఎప్పుడు అగ్రెషన్తో ఉంటాడు కదా, కోహ్లీ ఎమోషనల్ అవుతాడని చెప్పేసి నేను ఎక్కడ ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ నా ఎక్స్పెక్టేషన్స్కి భిన్నంగా కోహ్లీ ఏడవటం అనేది చూడడం అయితే జరిగింది. యా, సో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, ప్రతి మంటలో కొంచెం భావోద్వేగాలు, కొంచెం ఎమోషన్స్, కొంచెం ఆ బాధ, కొంచెం ఆ హ్యాపీ టీయర్స్ అనేవి ఉంటాయని. And last AB de Villiers, Chris Gayle వీళ్ళందరూ వచ్చారు. That is great moments అక్కడ చూడడం. అండ్ అనుష్క శర్మ వాళ్ళిద్దరు బాండింగ్, సో ఇవంతా చూడడం చాలా హ్యాపీగా ఉంది. యాజ్ ఏ హార్డ్ కోర్ సిఎస్కేకి మించి ధోని అభిమానిగా I'm congratulating whole RCB team, mainly King Kohli and the supporters of RCB from past 18 years. All the best and congratulations for the match and all the best for your upcoming seasons. మీరు ఇలాగే కొట్టుకుంటూ పోయి ఒక అంటే మా okay, so enjoy the moment యార్. ఖచ్చితంగా ఈ మూమెంట్ని ఎంజాయ్ చేసుకోండి, మీరు చాలా వెయిట్ చేస్తున్నారు. So enjoy this moment and this is a small tribute to Virat Kohli అని నేను భావిస్తున్నాను. అఫ్ కోర్స్ రేపు డెడికేటెడ్గా స్క్రిప్ట్ రాసి నా వాయిస్ మాడ్యులేషన్తో వీడియో అనేది వస్తుంది. It just I want to store this emotions. ఈ ఎమోషన్స్ని స్టోర్ చేసుకొని తర్వాత ఎప్పుడైనా చూసుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి ఇప్పటికిప్పుడు ఈ స్క్రిప్ట్ లేకుండా ఏం లేకుండా చూడండి, ఖాళీ చేతులతో ఉండే ముందు ఏం లేదు, స్క్రిప్ట్ కానీ ఏం లేదు, ఖాళీ చేతులతో నోటికి ఏదో వస్తే అది బ్రెయిన్లో థాట్ రన్ అయితే అది చెప్పేస్తున్నాను.
So yeah, just enjoy the moment, just enjoy the moment. Next IPL start అయ్యేంత వరకు మీరు ఈసారి కప్పు నమ్దే, ఈసారి కప్పు లాలీపాప్, ఇటువంటి ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ కప్పు వచ్చింది, మీరు ఇంకా సావగొట్టచ్చు అనమాట వేరే ఫ్రాంచైజెస్ వాళ్ళని ఎవరైతే సో కాల్డ్ కప్స్ కప్స్ అంటున్నారు. In the same way I yeah of course మరి అంటే దేనికైనా అతి అనేది ఉండకూడదు, అతి వద్దు. Enjoy the moment, enjoy the celebrations, enjoy the next 6 months. Yeah, so that's it guys. ఇంకా ఏమన్నా ఉన్నాయా చెప్పడానికి? ఏమన్నా ఉంటే మీరు చెప్పండి కింద. ఏమన్నా మీకు మ్యాచ్లో చూసినప్పుడు మీకు ఆ ఎమోషన్స్ కానీ ఇది కానీ, అండ్ మెయిన్గా లాస్ట్లో బ్యాట్స్మెన్ పేరు గుర్తులేదు, I mean batsmen గుర్తులేదు, బట్ హీజ్ తాను చాలా బాగా ఆడాడు, గ్రేట్ ఫినిష్ చేశాడు. మేబీ ఒక అంత ముందు ఓవర్లో ఒక బ్యాట్స్మెన్ ఉన్నాడు, చాలా స్లోగా ఆడాడు. ఆ బ్యాట్స్మెన్ ప్లేస్లో ఒకవేళ దిగుంటే మేబీ మ్యాచ్ ఆర్సీబీ చేతిలో నుంచి వెళ్ళిపోయేది. But whatever it may be, మొత్తం అది పక్కన పడేస్తే you won the match, enjoy the moment, celebrate the moment, make this day a cherishable day in your life. All RCB fans and Kohli supporters, Kohli supporters. ఇప్పటి నుంచి ఆ చోక్లీ క్రెడిట్ స్టిల్ వచ్చేసింది ఏంటి ధోని. యా, సో కోహ్లీని తిట్టడం కానీ కప్స్ గురించి కానీ ఇటువంటి బాధలు ఏమి ఉండవు. Just enjoy the moment guys, just enjoy the moment. So అంతే, ఏమైనా ఉన్నాయా ఇంకా? Nothing else I think so. Yeah, post match presentation కోసం వెళ్ళి చూద్దాం అసలు. So yeah, that's the video guys. So ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, అనిపించడానికి ఏమైనా మీకు నచ్చింది కామెంట్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అండ్ వీడియో ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. సో that మీ బ్రెయిన్లో ఏం రన్ వస్తుంది, మీ బ్రెయిన్లో ఏం రన్ అవుతుంది, మీ ఎమోషన్స్ ఏంటి, మీరు ఎలా ఫీల్ అయ్యారు, ఆర్సీబీ గెలుస్తుంది అనుకున్నారా, లేకపోతే మీరు ఆర్సీబీకి ఎన్ని ఇయర్ నుంచి ఫ్యాండమ్ చేస్తారంటే ఎన్ని ఇయర్స్ నుంచి సపోర్ట్ చేస్తున్నారు, సో మీరు ఆర్సీబీ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు, మీకు కోహ్లీ గురించి మీ అభిప్రాయం ఏంటి, సో ఆల్ these things మీకు ఇష్టమైన ప్రతి ఒక్కటి కింద కామెంట్ చేయండి. Comment box is open for you. As a CSK supporter and Dhoni supporter, we never underestimate the power of Kohli. But నేను ఒక విషయం అయితే ఓపెన్గా చెప్తున్నాను, ఖచ్చితంగా there are some toxic fans in RCB. So వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి, వీలైనంత వరకు వాళ్ళని మీ ఫ్రాంచైజ్కి సపోర్ట్ చేస్తుండడం అనేది చూసి వదిలేయకండి. Yeah, that's it. Thank you. జై హింద్. నా దగ్గర ఆర్సీబీ సపోర్ట్ చేయడానికి ఫ్లాగ్స్ ఏం లేవు, ధోని జెర్సీ ఉంది కానీ, but I'm supporting with our country Indian flag. So ఖచ్చితంగా మన ఇండియాకి రిప్రజెంట్ చేసే పర్సన్ కోహ్లీ. సో ఆ ఉద్దేశంతో తీసుకోండి. This is my support to RCB as a Indian. Bye guys, వెళ్ళి మ్యాచ్ చూడాలి. వెళ్ళే.